సాధారణంగా వయసులో ఉన్న వాళ్లే బంగీ బంచ్ చేయడానికి భయపడుతుంటారు. కానీ యూకేకు చెందిన ఒలేనా బెకో అనే మహిళ 83 ఏళ్ల వయసులో అలవోకగా బంగీ జంప్ చేసి ఆశ్చర్యపరిచారు. ఆమె సాహసం భారత్లోనే ఎత్తైన బంగీ జంపింగ్ రికార్డుగా నిలిచింది. పెళ్లి, పిల్లలు, కెరియర్ ఇలా ఇన్నేళ్లు ఈ బాధ్యతలతో తలమునకలైన ఈ బ్రిటిష్ బామ్మ వృద్ధాప్యంలో తన అభిరుచుల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే భారత్ వచ్చిన ఈ బామ్మ ఉత్తరాఖండ్ రిషికేశ్లోని శివపురిలో ఉన్న బంగీ జంపింగ్ స్పాట్ నుంచి సాహసం చేశారు. దేశంలోనే అత్యంత ఎత్తైన బంగీ జంపింగ్ ప్రదేశంగా ఈ స్పాట్ను చెబుతారు. 117 మీటర్ల ఎత్తైన వేదిక నుంచి చేసే ఈ సాహసాల్ని హిమాలయన్ బంగీ అనే సంస్థ నిర్వహిస్తోంది.